గర్భసంబంధి దంత కర్ణశూల రోమాది రోగాలకు చికిత్స. బ్రహ్మదండి, వచ, కుష్ఠ, ప్రియంగు, నాగకేసరలను కలిపి మెత్తని పొడిగా చేసి తాంబూలంతో కలిపి ఓం నమోనారాయణ్యే స్వాహ అనే మంత్రాన్ని పదే పదే పఠిస్తూ తను వలచిన వానికిచ్చి అతడు నమలుతుండగా ఓం హరహ హరహ స్వాహ అనే మంత్రాన్ని మననం చేసే స్త్రీకి ఆ తాంబూలాన్ని వేసుకున్నవాడు పూర్తిగా బానిసైపోతాడు, అంటే వశమైపోతాడు. ఔపల్లు, హరితాల, కాకి నాలుకలను గుండకొట్టి ఒక వ్యక్తి తలపై వేయడం ద్వారా వానిని పూర్తిగా వశం చేసుకునవచ్చును. అయితే ఆ వ్యక్తి ఇంటిలో తెల్ల అవపులదండ ఉంటే మాత్రం ఈ మందు పనిచెయ్యదు. స్త్రీలను వశపరుచుకోవడానికి, రెండు వందల ఏళ్లు బ్రతకదానికి, శత్రువులను నామాచార ప్రయోగం ద్వారా చంపివేయడానికి కొన్ని మార్గాలిక్కడ గడువ పురాణంలో సూచింపబడినాయి. అనివార్య కారణాల వల్ల వాటిని అనువదించడం లేదు. విభీతక సాఖటక వేళ్లను, ఆకులను ఒక ఇంటి గుమ్మం వద్ద పడవేస్తే ఆ ఇంటిలోని వారు నిరంతరం దెబ్బలాడుకుంటూనే ఉంటారు. అగరు, గుగ్గిలం, నీలోత్పలం, బెల్లంలతో శరీరమంతటా ధూపం వేసుకునేవారు రాజగృహంలో అందరికీ ఇష్టులవుతారు. ఇప్పటి భాషలో చెప్పాలంటే పరపతి, పలుకుబడి ఎక్కువగా ఉంటాయి. తెల్ల అపరాజితని రోచనని కలిపి గుండచేసి తిలకల్లో ధరిస్తే రాజభవనంలోని వారందరూ ఇష్టసఖులుగా మారిపోతారు. సంభోగ సమయంలో బ్రహ్మదండిని నోటిలో పెట్టుకుంటే మంచిది. జయంతి వేరుని పెట్టుకున్నా మంచిదే. భృంగరాజ మూలాలను పిండికొట్టి వీర్యంతో కలిపి కాటుక వలె పెట్టుకున్న రమణికి ఆమె రమణుడు చేతిలోనే ఉంటాడు. తమలపాకులను అపరాజిత, నీలోత్పలలతో కలిపి తినిపించడం ద్వారా ఎవరినైనా వశం చేసుకోవచ్చు. శృంగార సంబంధితములైన కళాస్థానాలు, వీటిని చంద్రకళలని కూడా అంటారు, ప్రతి మనిషికి ఉంటాయి. అక్కడ మృదువుగా స్పృశించడం ద్వారా వారిలో కామ వికారాన్ని కలిగించవచ్చు. ఆ స్థానాలు ఇవి: కాలి బొటన వ్రేలు, పాదాలు, మడమలు, మోకాళ్ళు, తొడల సందులు, బొడ్డు, వక్షం, నడుము, చంకలు, గొంతు, బుగ్గలు, పెదవులు, కనులు, నుదురు, తల. పురుషులకు కుడివైపు, స్త్రీలకు ఎడమవైపు ఈ స్థానాలుంటాయి. అందరికీ అన్ని కళాస్థానాలలో మదన వికారం కలగకపోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థానంలో తీవ్రత ఎక్కువగా ఉండవచ్చు. గట్టి కౌగలింత స్త్రీని ఎక్కువగా మదన వికారాల పాలుజేస్తుంది. సంభోగ శృంగారానికి సంబంధించి అరవది నాలుగు కామకేళి సంబంధి కళలు చెప్పబడ్డాయి. దాని ద్వారా భార్యాభర్తలు మాత్రమే సుఖించాలనేది నియమం. ఈ నియమాన్ని పాటించినంతవరకే సమాజంలో సుఖసంతోషాలుంటాయి.
రోచన సువాసనతో నిండిన పూలు, వేపపూలు, ప్రియంగు, కుంకుమ, చందనాలను ముద్ద చేసి నుదుటిపై ఆరారా పూసుకుంటూ ఈ క్రింది మంత్రాన్ని నిత్యం జపించేవారిని లోకం పూజిస్తుంది. ఓం హ్రీం గౌరీదేవి సౌభాగ్యం పురుషవస్యాది దేహిమే. ఓం హ్రీం లక్ష్మీదేవి సౌభాగ్యం సర్వం త్రైలోక్య మోహనం దేహిమే. మధుయష్టి కంటకారిక ఆవుపాలు వీటిని సమపాళ్లలో గైకొని నీటిలో పోసి మూడు వంతులు ఆవిరైపోయేదాకా మరిగించి మిగిలిన ఒక వంతు కషాయాన్ని తాగగలిగినంత వేడిగా త్రాగితే స్త్రీ వేగం గర్భధారణాది పనులలో కృతకృత్యురాలవుతుంది. అలాగే మాతులుంగ విత్తనాలను శుద్ధి చేసి పాలతో మరిగించి తాగినా వేగం గర్భవతి అవుతుంది. మగపిల్లడు పుట్టాలని కోరుకునే మహిళ మాతులుంగ విత్తనాలను ఎరండవేళ్లను నేతిలో కలుపుకొని తాగాలి. పురుడు సులువుగా రావాలంటే అశ్వగంధాన్ని పాలలో మరిగించి ముద్ద చేసి దానికి నేతిని కలిపి గర్భవతి చేత తినిపించాలి. గర్భం రాకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా గరుడ పురాణంలో చెప్పబడింది. బాగా వగరుండేలా తయారు చేసిన హరితకి కషాయంతో పళ్లను బాగా కడుక్కొని హరితాల, యవక్షార, పత్రాంగ, రక్తచందన, జాతి, హింగులక లాక్షల ముద్దను వేడిచేసి దానిని పలువరుసపై పూసి వీలైనంత సేపుంచితే అవి ఎవ్వవాకుగా పరమసుందరంగా శోభిల్లుతాయి. మూలక ఔషధిని తక్కువ సెగలో ఆవిరితో ఉడికించి తీసి దాని నుండి రసాన్ని పిండివేసి ఒక చుక్కను చెవిలో వేస్తే దుర్వాసన, లాడికారుట ఆగిపోతాయి. అర్క ఆకులతో అలాగే తయారు చేసిన రసపు చుక్క ఎంతటి చెవిపోటునైనా అంతమొందించగలదు. పొడి భావన మూలకను సొంటిని కలిపి కాల్చి భస్మం చేసి దానిని హింగు, మహౌషధ, శతపుష్ప, వచ, కుష్ఠ, దారు, సిగ్రుల ముద్దకు అద్దుకొని తింటే శక్తి, చైతన్యం, ఉత్సాహం వర్ధిల్లుతాయి. నూనెను మందుకోసం శుద్ధి చేసిన సౌవర్చల, యవక్షార, సర్జక, సైంధవ, గ్రంథి, విడం, ముస్త నాలుగు గీతలు తేనె మాతులుంగ రసం కదలి రసాలతో కలిపి పచనము చేసి తింటే శరీరంలోని దుర్వాసనల్ని నశిస్తాయి. దానిని సృష్టించే అనారోగ్యకర విసర్జక రసాలు ఆగుతాయి. ఆవనూనెను చెవిలో వేసుకుంటే క్రిములు నశిస్తాయి. హరిద్ర, వేపాకులు, పిప్పలి, మిరియం, విడంగభద్ర, ముస్త, విశ్వభేషజ మందులను గుండజేసి దానికి గోమూత్రాన్ని కలిపి మాత్రలను లేదా ఉండలను తయారు చేసుకుని ఇంట్లో దాచుకుంటే ఒక దివ్యౌషధం దగ్గర ఉన్నట్లే. ఇది ఒక్క మాత్ర చాలు. అజీర్ణాన్ని అంతం చేయడానికి రెండు బిళ్లలు లేదా గుళికలు చాలు. విషూచి, కలరా, లాటి మొండి జబ్బును పారద్రోలడానికి ఈ బిళ్లను తేనెతో కలిపి తీసుకుంటే కంటిలోని చికాకులు పోతాయి. గోమూత్రంతో కలిపి గాయకొంటే ఎక్కడి కురుపులైనా మాడిపోతాయి. వచ, మాంసి, బిల్వ, తగర, పద్మకేసర, నాగపుష్ప, ప్రియంగులను సమపాళ్లలో తీసుకుని గుండగా చేసి కొన్నాళ్లపాటు శరీరం మొత్తానికి ధూపం వేయించుకున్నవాడు మన్మథుని వలె అందగాడవుతాడు.
సంభోగ శృంగారానికి సంబంధించి ఇక్కడ రెండు విషయాలు ఇవ్వబడ్డాయి. ఓం రక్త చాముండే అముకం మే వశం ఆనయ అనయ ఓం హ్రీం హృం హ్రహ ఫట్ అనే మంత్రాన్ని పదివేల మార్లు పఠించి స్వీయ రక్తంతో గోరోచనాన్ని కలిపి తిలకంగా ధరించిన వానికి అందరూ వశవర్తులై అదుపులో ఉంటారు. సైంధవ, కృష్ణలవణ, సౌవీర, మత్స్య పిత్త, తేనె, నెయ్యి, పంచదారలను ముద్దగా చేసి యోనిపై రాసుకునే స్త్రీ యొక్క భర్త కలలోనైనా మరొక స్త్రీవైపు పోడు. శంఖపుష్టి, వచ, మాంసి, సోమరాజీ, ఫల్గుకలను గేదె వెన్నతో కలిపి చిన్న చిన్న గుళికలను తయారు చేయాలి. కలువ పువ్వును కాడతో సహా నూరి దానిని పాలతో నేతితో కలిపి ఒక రసంగా తయారు చేసి ఆ చిన్న చిన్న గుళికలను ఈ రసంతో శుద్ధి చేసి యోనిలో జనుపుకొనే స్త్రీ పది మంది పిల్లలను కన్నాక కూడా గొప్ప శృంగార సుఖాన్ని కన్యవలె ఇవ్వగలదు. ఆమె యొక్క అక్కడి కండరాలు ఎన్నేళ్లైనా బిగుతుగానే ఉంటాయి. సర్షప, వచ, మదనపండ్లు, పిల్లిమలము, ధత్తూర, స్త్రీ జుత్తులను మిశ్రమం చేసి దానితో ధూపం వేస్తే చతుర్థక జ్వరం, డాకినుల దుష్ప్రభావం వల్ల వచ్చే జ్వరం తగ్గిపోతాయి. అర్జున పుష్పాలు, భల్లాటక, విడంగక, బాల, సర్జరస, సౌవీర, సర్షపాలను కలిపి కాల్చి ధూపం వేస్తే పాములు, ఈగలు, పేలు, దోమలు ఆ ఇంటికి చాలా దూరంగా పారిపోతాయి. నేయి, తేనె, ఉప్పు, పాలను రాగి పాత్రలో కలిపి ఉంచి తాంబూలంతో బాటు వేసుకుంటే కంటి నొప్పులు తగ్గుతాయి. హరితకి, వచ, కుష్ఠ, వ్యోస, హింగు మనస్సెలలను నూరి ఆ గుండకు తేనెని నేతిని కలిపి తీసుకుంటే దగ్గు, వెక్కిళ్ళు, ఆయాసం తగ్గుతాయి. పిప్పలి, త్రిఫల చూర్ణాలను అరచేతిలో వేసుకుని తేనెతో కలిపి నాకితే పడిసం, దగ్గు, వెక్కిళ్లు తగ్గుతాయి. నీలోత్పల, మధుక, పద్మకలను సమపాళ్లలో తీసుకుని బియ్యపు కడుగులో పోసి పంచదార వేసి కలుపుకొని త్రాగితే రక్తంలోని దోషాలన్నీ పోతాయి. సొంటి పొడిని తేనెతో పంచదారతో కలిపి తీసుకుంటే గొంతు బాగుపడుతుంది. హరితాల, శంఖ, అరిటాకు పొడులను బాగా కలబోసి ఒంటికి రాస్తే ఆ మిశ్రమం రోమనాశకంగా పనిచేస్తుంది. అలాగే లవణ, హరితాల, తుంబెన పండ్లను లాక్షారసంతో కలిపిన ముద్ద కూడా. సుధా, హరితాల, శంఖచూర్ణము, మనస్లేల, గరుకుప్పలను మేకమూత్రంతో కలిపి ముద్ద చేసి ఒంటికి రుద్దితే అవాంఛిత రోమాలిక మొలవవు, ఉన్నవి రాలిపోతాయి. శంఖ, ఆమలక పత్ర, ధాటకీ పుష్పాలను రుబ్బి పాలతో కలిపి నోటిలో కొంతసేపు పెట్టుకోవాలి. అలా ఒక వారం పాటు చేస్తే పళ్ళు అందంగా మెరుస్తాయి. అధ్యాయాలు నూట డెబ్బై ఎనిమిది నూట ఎనభై ఒకటి.